మనకి మన లాంగ్వేజ్ తప్ప వేరే వాళ్ళ లాంగ్వేజ్ మనకు అర్థం అవ్వదు కదా. కానీ జస్ట్ కెమెరా ఓపెన్ చేసి అక్కడ ఏం రాసింది వేరే లాంగ్వేజ్లో అనేది మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అది కేవలం ఒక లాంగ్వేజ్కే పరిమితం కాదండి, మన ప్రపంచంలో ఉన్న ప్రతి లాంగ్వేజ్ మీకు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లోకి మనము ఆ పదాలని అర్థం చేసుకోవచ్చు. ఎలా అనేది మీకు చూపిస్తా. ఇక్కడ స్క్రీన్ దగ్గరికి రండి. చూడండి, ఫస్ట్ అయితే మన ఫోన్లో google translate అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోవాలి. సో దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఇక్కడ ఉన్న టెక్స్ట్ ఏ లాంగ్వేజో ఆ లాంగ్వేజ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇంగ్లీష్ ఉంది కాబట్టి నేను ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాను. దీని నుంచి మనకి ఎటుగా కన్వర్ట్ అవ్వాలి అనేది ఇటు సెలెక్ట్ చేసుకోవాలి. మీకు హిందా, తమిళ, కన్నడ ఏదైతే అది అలా సెలెక్ట్ చేసుకొని ఉంచిన తర్వాత ఇక్కడ కెమెరా ఆప్షన్ మీద ఓ క్లిక్ చేసి అప్పుడు ఇక్కడ ఉన్న ఈ టెక్స్ట్ మీద పెట్టాలి. చూడండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఇది మనకు తెలుగులో వచ్చేసింది. చూసిరా, పాఠశాలకు ఉపశమనం శీతాకాలం సెలవులు అని వచ్చేసింది. ఇలాగ మనము సెలెక్ట్ చేసుకున్న లాంగ్వేజ్ని బట్టి ఇది మనకు చూపిస్తుంది. ఇప్పుడు నేను నాకు హిందీలో కావాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ క్లిక్ చేసేసుకొని నాకు హిందీ కావాలి. ఓకే, ఇగో ఇక్కడ తమిళ్, హిందీ, ఇంగ్లీష్ అని ఉంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా తమిళ్లో చూద్దాము. తమిళ్ సెలెక్ట్ చేశాను కదా, సేమ్ అదే వర్డ్స్ని అవి చూసినా తమిళ్లో వచ్చేసినాయి. సారీ, నాకు అది చదవడం రాదు కాబట్టి నేను చదవట్లేదు. సో ఇదే కాకుండా మన ఫోన్లో ఒక ఫోటో ఉంది, అది మొత్తం కూడా ఇంగ్లీష్ టెక్స్ట్తో నచ్చింది, మనకు అది అర్థం కావాలి అని అంటే అంటే కెమెరా సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనం ఫోన్ పెట్టకుండా ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ ఒకటి ఇంగ్లీష్ టెక్స్ట్ ఉంది చూడండి. నేను ఇందాక తమిళ్ని సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి టోటల్గా స్క్రిప్ట్ మొత్తం కూడా నాకు తమిళంలో వచ్చేసింది. ఇక్కడ నేను తమిళ్ అనే దాని మీద నుంచి వెళ్ళి తెలుగు పెట్టేస్తున్నాను. చూడండి, తెలుగులోకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు.